పదోన్నతులు ఇప్పించండి, మంత్రికి విన్నవించిన 2012 బ్యాచ్ ఎస్ఐలు. చూసుకున్నట్లయితే తమ బ్యాచ్కు చెందిన కొంతమంది ఎస్సీలకు 3 ఏళ్ల కిందట పదోన్నతి కల్పించాలని, తమకు కూడా పదోన్నతులు కల్పించాలని 2012 బ్యాచ్కు చెందిన సబ్ ఇన్స్పెక్టర్లు రాష్ట్ర మంత్రి కొండా సురేఖకు విన్నవించారు. ఇవాళ మంత్రిని కలిసి 317 జీవో వల్ల తాము తీవ్రంగా నష్టపోయామని వివరించారన్నమాట. అయితే తమ బ్యాచ్కు చెందిన కొంతమందికి 3 ఏళ్ల కిందట పదోన్నతి లభించిందని, ఒకే బ్యాచ్లో ఎంపికైన తమకు తీరని అన్యాయం జరిగిందని అన్నారు. పాత సీనియారిటీ ప్రకారం తమకు ఎస్ఐ నుండి ఇన్స్పెక్టర్ హోదా కల్పించాలని కోరారు. తమకు తగిన న్యాయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. తమ సమస్య విన్న మంత్రి సానుకూలంగా స్పందించారని, 2012 బ్యాచ్ సబ్ కలెక్టర్లకు, ఇన్స్పెక్టర్లకు జరిగిన అన్యాయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చినట్లయితే ఎస్ఐలు పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా బదిలీలకు సంబంధించి పోలీసులు మంత్రిని అయితే కలవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.